హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా బాగున్నా. అంత కాదు కానీ హెల్త్ ఇష్యూస్ వల్లనే వీడియోస్ చేయట్లేదు. చాలామంది అడుగుతున్నారు, యూట్యూబ్లో కనిపించట్లేదు, ఇన్స్టాలో కనిపించట్లేదు, ఏమైందని చెప్పేసి. మీ అందరితో కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం కోసమే ఈ ఓల్డ్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఇప్పుడుది కాదనమాట, సమ్మర్లో తీసాను నేను, అప్పుడు పోస్ట్ చేద్దామని. బట్ హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేకపోయాను. సో ఇప్పుడు అందుకనే మీతో కొంతమంది అడుగుతున్నారు, కనిపించి అడుగుతున్నారు, ఇన్స్టాలో మెసేజ్లు పెడుతున్నారు, ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి. నేను ఎవరికి ఏమీ చెప్పే పొజిషన్లో లేను. హెల్త్ ఇష్యూ అని మాత్రమే చెప్పగలిగాను, పర్సనల్గా రీజన్ అయితే చెప్పలేను అనమాట. కొంచెం సఫర్ అవుతున్నాను. ఒక 2-3 మంత్స్ ఇంకా మెడిసిన్స్ వాడాల్సి ఉంది, వాడుతున్నా. బాగా సిక్ అయ్యాను, అందుకనే కెమెరా ముందుకు రావట్లేదు, వీడియోస్ ఏం చేయడానికి లేదనమాట. నేనేమనుకున్నా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఫ్రీ అయిపోతాను, వీడియో స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకి మళ్ళీ నాకు హెల్త్ అనేది పాడైపోయింది. సో కోలుకోవడానికి కొంచెం టైం పట్టేలా ఉంది ఈసారి అయితే. నేను ఒకటి వీడియో చూస్తున్న ఆడవాళ్ళకి ఎవరికైనా ఒక మాట చెప్తా, ఎందుకో చెప్పాలనిపిస్తుంది. మీ చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా, మిమ్మల్ని ఎవరు ఏమన్నా, ఎలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎదురైనా సరే హెల్త్ని ఎప్పుడూ కేర్లెస్ చేయకండి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. పరిస్థితులు మారిపోవచ్చు, మిమ్మల్ని అన్న వాళ్ళు మారిపోవచ్చు, అన్నీ మారిపోతాయి. కానీ మీరు ఏదైతే కేర్లెస్ చేస్తారో మీ హెల్త్, అది మిమ్మల్ని లైఫ్ లాంగ్ మిమ్మల్ని వెనక్కి లాగేలాగానే ఉంటుంది. మిమ్మల్ని కోలుకోవడానికి, మీరు ముందుకు వెళ్ళడానికి అడ్డుగా తగులుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను. అందుకే ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తే, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా సరే, మీ హెల్త్ని ఎప్పుడు, ఆడవాళ్ళు మీ హెల్త్ని ఎప్పుడు కేర్లెస్ చేయకండి. ఏ ఫ్యామిలీ కోసం అయితే మనం కష్టపడతామో అదే ఫ్యామిలీ మన హెల్త్ బాగోకపోతే చాలా సఫర్ అవుతారనమాట. సో బీ కేర్ఫుల్, హెల్త్ బాగా చూసుకోండి. నాకు ఎందుకో చిన్న మాట ఒక సిస్టర్గా చెప్తున్నా అనుకోండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆసాదులు అంటాం మేము. చిన్నప్పటి నుంచి నాకు వీళ్ళ విద్య అంటే నాకు చాలా ఇష్టం, వీళ్ళు చేసే విన్యాసాలు అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు అంతకు బిఫోర్ మ్యారేజ్ అయితే మిస్ అవ్వకుండా చూశాను, కానీ ఆఫ్టర్ మ్యారేజ్ చాలా మిస్ అయ్యాను. ఇక పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా చూడాలి, వాళ్ళకి అన్నీ తెలియాలని చెప్పేసి వాళ్ళ కోసం 2 ఇయర్స్ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఊరికి జాతరకి అయితే ఖచ్చితంగా వెళ్తున్నా. ఇక్కడ వీళ్ళు ఆసాదులు అంటాం. వాళ్ళ నెత్తి మీద ఘటాలు, దేవుని ఘటాలు పెట్టుకొని డాన్సులు చేస్తారు. అండ్ ఇక్కడ మౌలి అంటారు, మ్యాజిక్స్ అనమాట, మ్యాజిక్స్ చేస్తున్నారు. ఇంకా ఏంటంటే మా పిల్లలకి ఇదంతా కొత్త, చాలా ఎంజాయ్ చేశారు. మార్నింగ్ అంతా జాతర జరుగుతుంది, ఈవినింగ్ తీర్థం జరుగుతుంది. నేను తీర్థానికి కూడా వెళ్ళాను, లాస్ట్లో పెట్టాను అనమాట. అక్కడ నుంచి నేను మాట్లాడుతూ ఒకసారి వీళ్ళదైతే చూడండి, చాలా బాగుంటుంది.
ఇంతవరకు చూసారు కదా, వాళ్ళ టాలెంట్ నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. అంత ఎనర్జీతో ఆ డప్పులే కానీ వాళ్ళ డాన్స్లే కానీ గ్రేట్ నిజంగా. ఇక్కడితో జాతర అయిపోయింది. ఈవినింగ్ తీర్థానికి మా వాళ్ళందరితో కలిసి బయలుదేరుతున్నాను అనమాట. ఇక్కడ హైట్ <laughs> ఈయన ఉన్నాడు కదా, మా చిన్నోడిని ఎత్తుకున్నాడు ఒక టైంలో. అండ్ ఇక్కడ భయపెట్టవద్దు అని చెప్తే పని కట్టుకొని వచ్చి ముఖమంతా మసిపూసుకుని ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఈయన మా చిన్నోడిని భయపెడుతున్నాడు అనమాట. వద్దొద్దు అంటున్నా సరే సరే భయపెడుతున్నాడు. సో తీర్థానికి అయితే పిల్లలతో కలిసి వెళ్తే మామూలుగా ఉండదుగా, మీకు తెలియదు ఏముంటుంది, పిల్లలతో ఉంటే మీరు ఫేస్ చేసి ఉంటారు. నేను అనుకున్న దానికంటే గట్టిగానే వదిల్చారు. ఏంటంటే ఏది కొన్నా అది ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2-3 అవర్స్ కూడా ఉండదన్నమాట వీళ్ళతోటి. వాడి చేతిలో ఉన్న లైట్ 100 రూపీస్ అనమాట, అది వేసి చూపిస్తున్నాడు.
చిన్నోడు తీసుకున్నాడు, వాడి కంగారు ఎక్కడ ఆగట్లేదు, అది <laughs> ఎలగట్లేదంట, సరిగా రావట్లేదు పెట్టులోంచి అని చెప్పి కూడా గోల పెట్టేస్తున్నాడు. వీళ్ళు ఎలా ఉంటే ఇంకా ఆడవాళ్ళ ఐటమ్స్ దగ్గర మా వాళ్ళందరూ ఆగిపోతున్నారు. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు తీసుకుంటుంటే జస్ట్ వీడియో తీశాను అనమాట. నేను మాత్రం ప్రత్యేకంగా మా పిల్లలకి ఏం కావాలో అవే కొన్నాను, నాకంటే ఏం తీసుకోను, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏం తీసుకున్నా వాళ్ళైతే ఇంటికి ఏం పట్టుకురాలేదండి, ముక్కలే పట్టుకొచ్చారు. పగిలిపోయిన బొమ్మల ముక్కలు. ఈ బెలూన్ తీసుకున్నాడు, ఈ తీర్థం దాటే లోపలనే పగలగొట్టేశాడు. సో ఇదనమాట. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్స్ని కలిశాను. ఇంక ఈ ఫుడ్ విషయానికి వస్తే ఇతను మా మావయ్య గారి కూతురు, మా పెద్దోడు. ఐస్ క్రీమ్స్, పానీపూరీలు వీళ్ళు ఇష్టం అనమాట, అన్నీ కుమ్మేశారు. నాకు బయట ఫుడ్ పడదు. ఇప్పుడు ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నానో ఆ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఎప్పుడు కూడా బయట ఫుడ్ తిన్నాను అనమాట. అయినా సరే మనకి రిపీట్ రిపీట్ అవుతూనే ఉంటాయి ఏదో ఒకటి. సో బ్యాడ్ లక్ అనే చెప్పాలి. ఇంకా లాస్ట్లో ఫ్రెండ్స్ని కలిశాను. వాళ్ళకి ఏంటంటే ఫోటో అని చెప్పి వీడియో తీశాను. ఈ వీడియో తీసి మమ్మల్ని పెట్టేసావా యూట్యూబ్లో అంటారు ఖచ్చితంగా, వీళ్ళ ఫోటో అనుకునే పోజిస్తున్నారు. నేనైతే వీడియో తీసేసాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope నా హెల్త్ బాగుండి మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానని అనుకుంటున్నా. Thanks for watching. Keep your great blessings.